నమస్తే, welcome to A D show. నేను మీ అమోఘ్ దేశపతి.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support Reflection. జై హింద్.
భారత్కు ఐక్యరాజ్య సమితి యొక్క భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడానికి కారణం మీకు తెలుసా? మనకు వచ్చిన అవకాశాన్ని జార విడిచాడు అని మీకు తెలుసా? ఆ జార విడిచిన మహనీయులు ఎవరో తెలుసా? అలనాటి మన దేశ మొదటి ప్రధానమంత్రి అయిన పండిట్ jawaharlal nehru. అవును, మన దేశ ప్రధాని మన దేశానికి అత్యున్నత గౌరవం దక్కకుండా, చైనా వంటి దేశాల ఆగడాలు సాగకుండా చేసే అవకాశం మనకు దక్కకుండా చేసిండు. అది పంతొమ్మిది వందల యాభై ఆగస్టులో. jawaharlal nehru చెల్లెలు అయిన విజయలక్ష్మి పండిట్ గారు, అలాగే అమెరికా దేశ అధ్యక్షుడైన హ్యారీ ట్రూమన్ యొక్క సలహాదారుడు అయిన జాన్ ఫాస్టర్ డల్స్ మధ్య చర్చ నడిచింది. ఆయన చైనాను భద్రతా మండలి నుండి తొలగించి భారత్ను చేర్చితే ఎట్లా ఉంటుంది అని ఆమెతో ప్రతిపాదించినట్టు ఆమె రాసిన కొన్ని లేఖల ద్వారా బయటపడ్డది. మరలా పంతొమ్మిది వందల యాభై ఐదులో సోవియట్ యూనియన్ భారత్కు భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని ప్రతిపాదించింది. అయితే భారతదేశం అందుకు నిరాకరించింది. అయితే ఆ నిరాకరణ దేశ ప్రధాని అయిన nehru గారి నిర్ణయం. దేశ ప్రధాని అయినందున ఆయన నిర్ణయాన్ని ప్రశ్నించలేని పరిస్థితి ఏర్పడ్డది అప్పట్లో. ఇప్పటికీ ఆ చర్చ జరుగుతూనే ఉంది. nehru నిర్ణయాన్ని సమర్థించే వాళ్ళు కొందరైతే ఆయన చేసింది ఒక పెద్ద సరిదిద్దుకోలేని తప్పు అని ఇంకొందరి అభిప్రాయం. అసలు ఆయా పర్యాయాల్లో ఏం జరిగింది? ఎందుకు jawaharlal nehru అలాంటి నిర్ణయం తీసుకున్నారు? కారణమేంది? ఆ నిర్ణయం సరైందా కాదా? ఒక్కసారి మనం లోపలికి పోయి చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడిన ఐక్యరాజ్య సమితికి భద్రతా మండలి ఉంది. అందులో ఐదు దేశాలు శాశ్వత సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి: అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, చైనా మరియు సోవియట్ యూనియన్. అప్పుడు చైనాలో ఆధిక్యత నేషనలిస్టులది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కమ్యూనిస్టులు అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అమెరికా చొరవతోటి కమ్యూనిస్టులు భద్రతా మండలిలో స్థానాన్ని ఏర్పరచుకోలేకపోయారు. నేషనలిస్టులే కొనసాగారు. కానీ అలా ఎక్కువ కాలం సాగలేదు. అందుకే అమెరికా ఒక ప్రణాళికను రూపొందించింది. చైనా శాశ్వత సభ్యత్వాన్ని రద్దు చేసి భారత్ను ఆ స్థానంలోకి తీసుకురావడం. విజయలక్ష్మి పండిట్కు ఈ ప్రతిపాదన చెప్పంగా ఆవిడ సుముఖత వ్యక్తపరచలేదు. అలాగే ప్రధాని nehruకు లేఖ కూడా రాసింది. ఆయన తన జవాబుగా నిరాకరణను పంపిండు. చైనాతో సంబంధాలే మాకు ముఖ్యమని, అందువలన శాశ్వత సభ్యత్వం తమకు అవసరం లేదని నిరాకరించిండంట మన మేధావి. చైనా కుటిల బుద్ధి ఆయనకు తెలియదేమో మరి ఆ టైంలో. పంతొమ్మిది వందల అరవై రెండులో అదే చైనా భారత్ మీద దాడి చేసింది. తమకు సభ్యత్వాన్ని ఇవ్వడం మాత్రమే గాక చైనాను కూడా ఉంచాలని nehru కోరిండు. కానీ అది సాధ్యపడేది కాదు. nehru గారి మద్దతుదారులు చెప్పేది ఏంటంటే, అమెరికా పాశ్చాత్య దేశాల వైపుకి భారత్ మద్దతు లాక్కోవాలని చూసిందని, చైనాతో భారత్ సంబంధాలకు గొడ్డలి పెట్టుగా వ్యవహరించింది అని. కానీ అది ఎంతవరకు నిజం? కానీ చైనాతో సంబంధాలు బాగున్నాయా పోనీ అట్లైనా? పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఈనాటి దాకా చైనాతో భారత్కు ఎప్పుడు దిప్పలే.
ఇట్లా చేయడం చైనాకు సహకరించినట్టు, బలం చేకూర్చినట్టు కాదా? మంచి అవకాశాన్ని మనం చేజార్చుకోలేదా? ఎందుకు నెహ్రూ భారత్కు వచ్చే సౌలభ్యాల గురించి ఆలోచించలేదు? దీర్ఘ దృష్టిని ఎందుకు అవలంబించలేదు? అలాంటి ప్రతిపాదనలు రాలేదని ఎందుకు నెహ్రూ అందరికీ నమ్మబలికిండు? ఇండియా అందుకు సిద్ధంగా లేదు అనడంలో ఆయన యొక్క అంతరార్థమైంది? భారత్కు అలాంటి కోరిక లేదని చెప్పడంలో అర్థమైంది? ఈనాటికి సమాధానం లేని ప్రశ్నలే అవన్నీ కూడా. శాశ్వత సభ్యత్వ హోదా అంటే ఏ తీర్మానాన్నైనా ప్రపంచవ్యాప్తంగా అడ్డుకోగల అధికారం కలిగి ఉండటం. ఈ హోదా ఉంటే ప్రపంచంలో జరిగే వివిధ రాజకీయ, భౌగోళిక, ఆర్థిక తగాదాల్లో పెత్తనం చెలాయించే అవకాశం కూడా వస్తుంది. ఆ రోజు వాళ్ళకు ఆ కోరిక లేదేమో, ఇప్పుడున్నది. భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం భారత్కు చాలా ముఖ్యం. ఈనాటికి చైనా అడ్డుపుల్ల వేస్తూనే ఉంది. అమెరికా, రష్యా, బ్రిటన్ అవునన్నా చైనా మనకు విఘ్నాలు కల్పిస్తూనే ఉన్నది. నెహ్రూ చేసిన తప్పిదం ఈనాటికి మనల్ని వెంటాడుతూనే ఉన్నది.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support Reflection. జై హింద్.